తండ్రి నేరుగా ఏది కూడా చేయలేదు. తండ్రి మాటను బట్టి, తండ్రి సంకల్పాన్ని బట్టి తాను కలిగి ఉన్న, తాను కన్న లేకపోతే తన సొంత కుమారుడైన క్రీస్తు ప్రభు ద్వారానే సమస్తాన్ని కలుగజేశాడు. మరి ఇంత శక్తి సామర్థ్యం యేసుక్రీస్తు ప్రభుకి ఎలా వచ్చింది? ఈ సృష్టిని ఆయన ఎలా చేయగలిగాడు? మనుషులను ఎలా నిర్మించగలిగాడు? అలాగే ఈరోజు సమస్త సృష్టిని కూడా ఎలా నిర్వహించగలుగుతున్నాడు అంటే దీనికి ఒకే ఒక కారణము, ఆయన దేవునిలో నుంచి వచ్చినటువంటి దేవుడు. ఆయన ఏ దేవునిలో నుంచి అయితే వచ్చాడో ఆయన తండ్రి ఈయన కుమారుడు. అందుకే తండ్రిని కుమారుణ్ణి ఒప్పుకొనని వాడే క్రీస్తు విరోధి అన్నాడు. ఈరోజు చాలామంది యేసుక్రీస్తు ప్రభుని దేవుడు కాదు అని మాట్లాడుతూ ఉన్నారు. వారందరూ కూడా క్రీస్తు విరోధులే.